సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఇక్కడ అందరిని అడిగితే వాడు ఎంత బలా దూరం చెప్తాడంటే ఆడెంత గాలికి పెరిగిన ఎదవని, అందువల్ల ఆడికి తల్లిదండ్రులు మీద గౌరవం లేదు. పెళ్ళైన మూడు రోజులకే బ- బయటకు వెళ్ళిపోయినా.
నక్షత్ర పెందుర్తిలో ఉన్నటువంటి సుజాత నగర్ లో ఉన్న అత్తింటికి చేరుకుంది. నిన్నటి నుంచి కూడా తన భర్తను మీడియా పోలీసుల ముఖంగానే రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నటువంటి ఆమె ఆ తను ఒక బాధితురాల్ని. ఎందుకంటే తన భర్త చేస్తున్న వ్యవహారాలన్నీ కూడా మీడియా ముందు వెలబుచ్చుకుంది. పోలీస్ స్టేషన్ లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే నిన్న అక్కడి నుంచే ఏదైతే నిన్న లొకేషన్ నుంచే అత్తయ్యకి కూడా కాల్ చేసి, అత్త మీ సపోర్ట్ నాకు కావాలి, నేను ఎలాంటి దాన్నో మీకు తెలుసు, ఈరోజు మీ అబ్బాయి తేజ చాలా చెప్పడానికి కూడా అసహ్యంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు, నన్ను ఏం చేయమంటారు అని ఆమె తన అత్తతో ఫోన్ కాల్లో మాట్లాడినప్పుడు, ఖచ్చితంగా నువ్వు చాలా మంచిదానివమ్మా, వాడు అలా చేస్తాడు అని అనుకోలేదు, లగ్జరీ లైఫ్కి అలవాటు పడి చెడు మార్గంలో వెళ్తున్నాడు, నేను మీకు సపోర్ట్గా ఉంటాను అని కూడా ఆమె చెప్పడం జరిగింది. ఈరోజు ఉదయం ఏడు గంటలకే తను తన అత్త మామను కలిసేందుకు వచ్చింది నక్షత్ర. అయితే అక్కడి నుంచి అత్త నుంచి ఒక రకమైన సపోర్ట్ వస్తే మామయ్య మరొక రకంగా ట్రీట్ చేస్తున్నారు. ఆ తేజ వాళ్ళ నాన్నగారితో కూడా మాట్లాడించాం సుమన్ టీవీ ద్వారా. ఎందుకంటే నక్షత్ర ఆరోపిస్తుందన్ని ఆరోపణలైనా వాస్తవాలు ఉన్నాయా, అసలు ఏం జరిగింది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఆయన చెప్తున్నారు, పెళ్ళైన తర్వాత చాలా మారిపోయాడు నా కొడుకు, పెళ్లికి ముందు వరకు నా కొడుకు పెళ్ళైన తర్వాత సినిమాల్లోనికి వెళ్ళిన తర్వాత నా చెయ్యి దాటిపోయాడు, కాబట్టి తను ఏం చేస్తున్నాడో చెప్పలేని పరిస్థితిలో ఉన్నాను, తను ఇలా చెయ్యొద్దు అని చెప్పే పరిస్థితిలో కూడా నేను లేను అని ఆయన ఒక తండ్రిగా తన బాధ్యత ఏంటో కూడా సుమన్ టీవీతో షేర్ చేసుకోవడం జరిగింది. నక్షత్ర అలాగే వాళ్ళ మదర్ కూడా మనతో పాటు ఉన్నారు. సో అత్తింటికి వచ్చింది చాలా ఆశతో, ఎందుకంటే ఆ ఒక భర్తని ఎదుర్కోవటానికి తన తల్లిదండ్రుల సపోర్టే కాదు తన అత్త మామ సపోర్ట్ కూడా కావాలని కోరుకుంది నక్షత్ర. అందుకే ఉదయం ఏడు గంటలకే అత్తింటికి చేరుకుంది, మామయ్యతో మాట్లాడింది. ఫ్యామిలీ మెంబర్స్ నుంచి అయితే గనక ఎలాంటి రెస్పాన్స్ వచ్చిందో కూడా ఒకసారి చూద్దాం. నక్షత్ర, మీ అత్తతో నిన్న మాట్లాడారు, ఆమె ఒక రకంగా మాట్లాడారు, మీకు సపోర్ట్ గా ఉన్నాను, వాడు ఇలా మారిపోయాడని అనుకోలేదు అని. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మీ అత్తయ్య గారు మాట్లాడారా, మీ మామయ్య గారితో మాట్లాడారా, ఏం చెప్తున్నారు?
మా అత్తయ్యతో మాట్లాడుతుంటే ఆవిడేం మాట్లాడలేకపోతున్నారు. ఎందుకంటే నిన్న ఆవిడని కొట్టేశారంట శుభ్రంగా, నాతో మాట్లాడారని చెప్పేసి మీడియాలో వచ్చిందని చెప్పేసి. ఇప్పుడు కూడా మీ ముందు కూడా ఆవిడని మాట్లాడనివ్వటం లేదు. ఆవిడ చెప్తుంది కదా ఆడ ఎలాంటోడు, ఎంత వ్యసనాలకు అలవాటు పడ్డాడు. ఆవిడ ఇలా నోరిప్పుతుంది చెప్తుంటే ఆయన వచ్చి గసుకుని వెళ్ళిపోతున్నాడు, రూమ్లో పంపించారు ఆవిడ్ని.
రూమ్లోకి పంపించింది.
సో ఆయన వర్షన్ చూశారు కదా, మీరు డైరెక్ట్గా క్వశ్చన్స్ అడుగుతుంటే ఆయన గురించి ఏమో నాకు తెలియదు, నాకు సంబంధం లేదు, నేను వదిలేశానని చెప్తున్నాడు.
నిజాలు చెప్పలేదు వెళ్ళిపోతాడు.
అది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు. మొత్తం ఈ కాలనీ అంతగా ముందు షాప్కి వెళ్ళి కనుక్కుంటే పెళ్ళికి ముందు ఆ మహా మనిషి తేజ అలాంటోడో మొత్తం ఇక్కడ కాలనీ అందరూ చెప్తారు, మొత్తం అందరూ చెప్తాడు. సిగరెట్ ఏంటి, తాగుడేంటి, తిరగడాలేంటి అమ్మాయిలతోని, ఒక్క హ్యాబిట్ కాడి మొత్తం ఈ కాలనీ అంతా చెప్తుంది.
అమ్మాయిలు తిట్టేది
ఒకసారి పిలిచి అడగండి.
ఇప్పుడు మీ భర్త ఉంటున్న అమ్మాయి వంశీ ధర్మజ్ఞతో మీరు ఎప్పుడైనా మాట్లాడారా? మీ బా మీ బాధ కోసం లేకపోతే మీ బాండింగ్ కోసం చెప్పే ప్రయత్నం చేశారా?
చాలా ఒక త్రీ ఫోర్ టైమ్స్ చెప్పున్నాను తనతోని, ఇట్లా నాకు మ్యారేజ్ అయిందని నీకు తెలుసు అంటే తెలుసు, పే పాప ఉంది అన్నీ తెలుసు, అయినా నువ్వు ఎక్స్ పార్టీ అయిపోయావు ఎప్పుడో, మీరు ఎప్పుడైతే కేసులు వేసుకున్నారో అన్నీ ఇంకొదిలే, ఇప్పుడు నా మొగుడు నాకు సొంతం.
సో నిన్న ఇక్కడికి వెళ్ళారు, వాళ్ళిద్దరూ ఉంటుండగానే మీడియాకి లేకపోతే పోలీసులకి వాళ్ళ వ్యవహారం చూపించే ప్రయత్నం మీరు చేశారు. నిన్న అమ్మాయి బయటకు వచ్చిన తర్వాత కూడా స్టేషన్కి రండి, టూ పార్టీస్ అని కూడా చెప్పారు కదా. నిన్న మీరు స్టేషన్కి వెళ్ళారా? అమ్మాయితో అక్కడ కూడా మాట్లాడారా పోలీసుల సమక్షంలో?
నేను స్టేషన్కి వెళ్ళానండి, త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాను, కానీ ఆ అమ్మాయి రాలేదు. ఆ అమ్మాయిని తీసుకెళ్ళింది ఒక కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ పట్టుకెళ్ళారు.
ఏ మంచి
మరి పట్టుకెళ్ళారు, పట్టుకెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి స్టేషన్కి రాదా కదా రావాల్సింది, ఇప్పుడు అమ్మాయి కాదు అబ్బాయి రావాలి కదా. ఇద్దరిని స్టేషన్కి పట్టుకెళ్ళినప్పుడు ఇద్దరు స్టేషన్కి రాకుండా మధ్యలో ఎస్కేప్ అయిపోయారు. ఎస్కేప్ అయిపోయారు అంటే నేను మీకు చెప్పాను కదా, అంతే. వాళ్ళకి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉందంట, సో వాళ్ళు ఏమైనా చేయగలరు, ఎంతటి ఇన్ఫ్లుయెన్స్ చేసైనా వాళ్ళు తప్పించుకోగలరు. సో ఇక్కడ నేనే పోరాడాలి అంతే, నేనే ఇటు అటు తిరిగి వీళ్ళని వాళ్ళని బతంలాడుకోవాలి. మీడియా సపోర్ట్ లేకపోతే నాకు ఎటువంటి సపోర్ట్ కూడా లేదు.
నిన్న త్రీ టౌన్ లో ఏమైనా కేసు ఫైల్ చేశారా ఇష్యూ మీద?
కంప్లైంట్ రాసిమ్మన్నారు, కంప్లైంట్ రాసిమ్మన్నారు, తర్వాత వాళ్ళని పిలిపించి మాట్లాడతాము.
మరి మీరు క్వశ్చన్ చేయలేదా? నిన్న అక్కడికి వచ్చారు, ఒక కాప్ అక్కడి నుంచి చూసుకున్నారని.
ఎన్నిసార్లు అడిగాను మేడం నేను అక్కడ కానిస్టేబుల్స్ని, ఎస్ఐని అందరినీ అడుగుతున్నాను, వచ్చినమ్మ ఏదండి, తను అంతకన్నా మాకన్నా ముందు స్టార్ట్ అయింది కదా, తను రాలేదు ఎందుకంటే నాకు తెలియదేమ్మా, కేసు అయితే వచ్చింది కానీ అమ్మాయి ఎక్కడుందో మాకు తెలియదు అంటున్నారు. ఎక్కడుందో తెలీదు అంటే what does it mean, నాకు అర్థం కాలేదు అసలు. అంటే ఎలాగ తీసుకోను అంటే
ఆ పోలీసే మాయం చేసి ఉంటాడు వాళ్ళిద్దరిని.
నక్షత్ర, మీ మామయ్య చెప్తున్నారు మా అబ్బాయే కానీ తను నా కంట్రోల్లో లేడు, అవుట్ ఆఫ్ కంట్రోల్. ఎందుకంటే కోడలు కొడుకు ఇద్దరు కూడా పెళ్ళయిన తర్వాత ఒక మూడు రోజులు మాత్రమే మాతో పాటు ఉన్నారు. తర్వాత వాళ్ళ ఇండివిజువల్ లైఫ్ చూసుకున్నారు కాబట్టి ఇంకా వాళ్ళ లైఫ్ వాళ్ళదే అని వదిలేసాము. కాబట్టి వాళ్ళ మీద ఎలాంటి గ్రిప్పు లేదు, వాళ్ళ కోసం ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా లేదు అని చెప్తున్నారు.
మేడం ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి.
మీ మామయ్య మాటల్ని నువ్వు ఎలా చూస్తున్నావు?
పెళ్లి చేసుకుంటారు, ఫారిన్ వెళ్ళిపోవాల్సి ఉంటుంది వైఫ్ అండ్ హస్బెండ్. అప్పుడు ఇక్కడ ఇంట్లో ఉన్న ఇన్లాస్ వదిలేస్తారండి? మీరు చెప్పండి. ఫారిన్లో జాబులు చేస్తున్న వాళ్ళు ఇక్కడ అత్తమామలు వదిలేస్తారా? ఫారిన్లో ఉన్నారు మీరు సస్తే సావండి, బతికితే బతకండి అని వదిలేస్తారా? ఇప్పుడు పెళ్ళయింది, ఆ అబ్బాయి ఇక్కడ ఉండలేను, మనం వేరేగా ఇండివిజువల్గా ఉండాలని నా కోరిక అని చెప్పి నన్ను వేరే ఇంట్లో పెట్టాడు.
గౌరవం లేక అన్నాడు వాడు.
ఆ అబ్బాయికి ఇక్కడ భయం లేక ఆ మాట అడిగి నన్ను చెప్పి తీసుకెళ్ళిపోయాడు. పెళ్ళైన కొత్తలో నేనేం మాట్లాడతానండి, ఉండమంటే ఉంటాను, వెళ్ళిపోదామంటే వెళ్ళిపోతాను, భర్త ఏం చెప్తే అది చేస్తాము. తను అదే అన్నాడు వెళ్ళిపోదామని. మరి నేను పట్టించుకోను, పట్టించుకోలేదు అంటే తండ్రికి ఉంటుంది కదా, ఎవడ్రా మీరు వెళ్ళిపోవడానికి, మీరు ఇక్కడే ఉండండి అంటే ఉంటాం కదా.
కొడుకు నిలదీసి అడిగే బాధ్యత వాళ్ళకు ఉంటుంది కదా. వాళ్ళ బాండింగ్ బట్టే కదా ఉండడం వెళ్ళడం వాళ్ళు వాళ్ళు తెలుసుకోవాలి.
ఆల బాండింగ్ అది.
ఇప్పుడు మీరు చాలా హోప్తో వచ్చారు. నిన్న మీ అత్తయ్యతో మాట్లాడినాక తను నాకు చాలా సపోర్ట్గా ఉంది, మా మామయ్య కూడా సపోర్ట్ చేస్తారని ఉదయం ఏడు గంటలకే ఇక్కడికి వచ్చారు. వాళ్ళ మాటలు చూస్తుంటే మీకు సపోర్ట్గా ఉంటారనిపిస్తోందా? ఒకవేళ సపోర్ట్ లేకపోతే మీరు ఈ ఫైట్ని ఎట్లా ముందుకు తీసుకెళ్తారు?
నిన్న మా అత్తయ్య మాటలు విని నాకు చాలా సపోర్ట్ వస్తుందని నేను యాక్చువల్లీ చాలా ఫీల్ అయ్యాను. బట్ ఆవిడ ఎప్పుడైతే నేను ఆ మీడియాలో ఆవిడది కూడా టెలికాస్ట్ అయిందో ఆవిడని కూడా బాగా అబ్యూస్ చేశారంట లోన.
భర్తలు కాదని రాలేదు.
మరి ఇంకా ఆవిడ కూడా బయటకు రాదని ఇంక అర్థమైపోయింది. మరి కొడుకు కదండి, కొడుకు పెద్ద టెర్రరిస్ట్ అయినా తల్లిదండ్రులు సమర్థిస్తారు అనడానికి మా మామయ్య గారు పెద్ద ఎగ్జాంపుల్.
అంతే.
తండ్రి మా తండ్రి వెనకేసుకొస్తున్నాడు కదా, కొడుకు ఎదవైనా సరే అంతే.
ఆ పెద్ద కొడుకు అలాగే తయారు, చిన్న కొడుకు
ఆయన కొడుకులు అందరూ అంతేనండి, అందరూ అంతే. అందరూ బాగోతాలు బయటికి తీసుకెళ్ళాలంటే బోల్డ్ తీసుకురావాలి.
నాకు అడగని చెప్తాను.
అమ్మా, మీరు కూతుర్ని పట్టుకొని వచ్చారు. వాళ్ళు మంచి వాళ్ళు అని కూడా నిన్న మీరు స్టేట్మెంట్ ఇచ్చారు. వాళ్ళు మంచి వాళ్ళండి, వాళ్ళ అబ్బాయి చేస్తున్నది వాళ్ళకి ఏమీ తెలీదు. ఇప్పుడు నిన్నంతా తెలుసుకున్నారు కదండి, మీరు ఏం చెప్తారు అన్నా కూడా ఆయన నుంచి ఏం సమాధానం రావట్లేదు.
ఇప్పుడు నిన్న పన్నెండు అవుతుంది. నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటల్లోని వాళ్ళ ఆఫీస్ అని చెప్పుకునే రూమ్లోని వాళ్ళిద్దరూ చీకట్లో దొరికిపోయారు రెడ్ హ్యాండ్లుగాన. అంటే చిన్న పిల్లాడిని అడిగినా చెప్తాడు ఏంటి అది తప్పు అని. వాళ్ళు చేస్తుంది తప్పుడు పని కాబట్టి ఆ టైంలో వాళ్ళిద్దరు పడుకున్నారు, బెడ్ ఉంది, అన్నీ క్లియర్గా క్లియర్ కట్గా మీడియా వాళ్ళు ఉన్నారు, మీడియా తీసింది, పోలీసులు ఉన్నారు, అన్నీ చేశారు. మరి ఒక తండ్రిగా తప్పు అని చెప్పలేకపోతున్నాడు ఏంటంటే తెలియదని చెప్తాడు ఏంటంటే అతను ఏమైనా ఎర్రోడా? అతను ఏమైనా అంత ఎర్రోడైతే పిల్లల్ని ఎలా పెంచుతాడండి? తప్పుని తప్పు అని చెప్పలేకపోతే చెప్పండి.
కట్నం నేను చేతులారా తీసుకోలేదు, ఒకవేళ వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు కాబట్టి అల్లుడికి అల్లుడిని బాగా చూసుకోవాలి కాబట్టి ఇస్తే ఇచ్చి ఉండొచ్చు కాక అంటున్నారు ఆయన. దీని ఎలా?
ఇప్పుడు కట్టం ఉంది అతని చేతిలో పెట్టాం కదండి, మధ్యవర్తుల చేతిలో పెడతాం. నేను తీసుకోలేదు అంటాడు. ఆడపడుచు కట్నాలు ఆడపడుచు చేతిలో పెడతాం, అది నేను ముట్టుకోలేదు అంటాడు. అంత తెలివిగా మాట్లాడిన మేమేం మాట్లాడతామండి?
మీరు ఇవ్వలేదు అని కూడా ఆయన స్టేట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. ఇస్తే ఇచ్చి ఉండొచ్చు, వాళ్ళకి బాగా ఉంది, ఆ కూతురుకి బాగా చూసుకుంటాడు అని కొడుక్కి ఇచ్చి అల్లుడికి ఇచ్చి ఉండొచ్చు అంటున్నారు.
ఇప్పుడు కట్నం అనేది, కట్నం తీసుకోవడం అనేది మామూలుగా నేరం అండి. డైరెక్ట్గా నేను తీసుకున్నాను ఏ తండ్రి చెప్పడండి, తీసుకున్నాను కూడా చెప్పరు. తీసుకున్నానని ఎలా చెప్తాడండి? అది ఎవరు మీరు అడిగినా చెప్పరు. కానీ
తేజ వాళ్ళ ఇంటికి వచ్చాం. ఇక్కడైతే నాకు ఒక విచిత్రమైన పరిస్థితి కనిపించింది. ఫస్ట్ వాళ్ళ మదర్ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఏంటంటే సినిమాల్లోనికి వెళ్ళిన తర్వాత చాలా చేంజెస్ కనిపించాయమ్మా, లగ్జరీ లైఫ్కి అలవాటు పడ్డాడు, తర్వాత ఇలాంటి రక రకాలైన హ్యాబిట్స్కి అలవాటు అవ్వడం అని ఆమె చెప్తుంటుంటేనే ఆమె చెప్పడానికి కన్సర్న్ పర్సన్ కాదు, she step mother అని అతను చెప్తున్నాడు. సో అట్లా నేను కూడా ఖండించాను, ఒక తల్లి లాంటి తల్లిని మీరు ఎట్లా చెప్తారండి అని నేను చెప్పినప్పుడు కూడా నా కొడుకు కోసం నాకు తెలుసు నేను చెప్తాను అంటూ ఆయన సుమన్ టీవీతో కొన్ని మాటలు షేర్ చేసుకున్నారు. ఆ పెళ్ళి అవ్వకముందు వరకు తను నా కంట్రోల్లో ఉన్నాడు, పెళ్ళి అవ్వకముందు కన్నా ఆ సినిమాల్లోనికి వెళ్ళకముందు సినిమా అంటే నా కొడుక్కి చాలా ప్యాషన్. నాకు నలుగురు పిల్లలు, అందులో రెండో వాడు తేజ. తనకి సినిమాలంటే చాలా ఇష్టం, ప్యాషన్. కానీ మేము వద్దన్నాం. అయినప్పటికీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మాది, అయినప్పటికీ కూడా తను ఇంట్రెస్ట్గా వెళ్ళాడు. అలా సినిమా ఆడిషన్లోనే వీళ్ళిద్దరికి, నక్షత్రకి తనకి పరిచయం ఏర్పడింది. పెళ్లి కూడా చేసాం చాలా గ్రాండ్గా. ఉన్నంతలో వాళ్ళు కూడా నక్షత్ర వాళ్ళ ఫ్యామిలీ కూడా హై ప్రొఫైల్ కాబట్టి బాగా చూసుకోవాలి అల్లుడిని, ఇస్తే ప్రాఫిట్ ప్రాపర్టీస్ ఇచ్చి ఉండొచ్చు అని కూడా ఆయన చెప్తున్నారు. రెండోది ఏంటంటే ఒక తండ్రిగా మీ బాధ్యత ఏంటి అని మనం క్వశ్చన్ చేసినప్పుడు ఆయన చెప్తున్న సమాధానం ఒకటే, నా దగ్గర ఉంటే, నా కంట్రోల్లో ఉంటే నేను వాళ్ళ కోసం ఏదైనా చెప్పగలను, కొడుకు కోసం కోడల కోసం. వాళ్ళు ఎప్పుడైతే గడప దాటి బయటకు వెళ్ళిపోయారో వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా తెలీదు. ఆ ఇక్కడ సుజాత నగర్లో ఉంటున్న ఇంటికి మా అబ్బాయి వచ్చి కూడా, చిన్న ముసలివాడలో ఉంటున్న ఇంటికి మా అబ్బాయి వచ్చి కూడా దాదాపు నాలుగైదు సంవత్సరాలు అవుతోంది. ఫోన్లో మాత్రం టచ్లో ఉంటాం, కానీ ఫోన్లో కూడా వాళ్ళ పర్సనల్ విషయాలు ఏవి చెప్పడు. మరి మనవరాల పరిస్థితి ఏంటని అడిగినప్పుడు తల్లిదండ్రులుగా వాళ్ళ బాధ్యతే, ఆ ఈ వయసులో మేమేం చెప్పగలుగుతాం, మేమేం బాధ్యత తీసుకోగలుగుతాం, ఈ విషయంలో ఎలాంటి జడ్జ్మెంట్ ఇవ్వడానికి కూడా మేము రెడీగా లేము అనేది ఆయన వెర్షన్ చెప్తున్నారు. సో ఇమీడియట్ గా నక్షత్ర వాళ్ళ మదర్ కూడా వారించే ప్రయత్నం చేశారు. ఒక తండ్రిగా బాధ్యత తీసుకోవాల్సింది పోయి మీరు నాకేం తెలియదు అని తప్పించుకునే ప్రయత్నం ఎలా చేస్తారు అని కూడా అతను చెప్తున్నారు. మీరేమంటారు? ఇప్పుడు ఒక తల్లిగా కూతురు కాపురం ఇలా అయిందని నిన్నటి నుంచి తిరుగుతున్నారు, కేసులని దిశలో కూడా కంప్లైంట్ ఇచ్చి ఉన్నారు, నిన్న త్రీ టౌన్ లో కూడా కంప్లైంట్ ఫైల్ అయింది. ఇప్పుడు అతని మాటల్ని మీరు ఎలా చూస్తున్నారు? ఇప్పుడు నక్షత్ర పరిస్థితి ఏంటమ్మా?
అదండి, అ- అతను ఒక తండ్రిగానే ఒక కొడుకు కాబట్టి బలాదూరుగా వదిలేశాను, పెళ్ళైన తర్వాత వదిలేశాను. ఒక తండ్రి అనే మాటలు కాదండి అవి. ఇక్కడ నా కొడుకు నా- నా కంట్రోల్లో లేడు అనడానికి ఏం లేదండి. వాళ్ళందరూ కొడుకుల కంట్రోల్లో ఉంటాడండి తండ్రి. అతను డబ్బు ఉంటే చాలు, కొడుకు ఎక్కడికి వెళ్ళిపోయి తెచ్చినా ఇస్తే చాలు అతనికి డబ్బులు. అప్పుడప్పుడు మా దగ్గర తీసుకున్న డబ్బులే ఇతను ఇవ్వలేదు. ఆ, బ్యాంక్ స్లిప్పులు కూడా ఉన్నాయి ఇతనికి డబ్బులు వేసినవి, ఆ డబ్బులే మాకు ఇవ్వలేదు. ఇంకా కొడుకు కొడుకు కోసం ఏం కంట్రోల్లో పెడతారండి ఇతను? అతను అది మ- అప్పుడు అతను ఫోన్లో మాట్లాడినవి వేరేగా ఉన్నాయండి. ఎదవలు పుట్టారమ్మా నాకు, నాకు ఎదవలు పుట్టారు, నేను ఏం చేయగలనమ్మా అని మాకు బ్రతిమాలుకున్నారు అతను. ఇప్పుడు వచ్చి అంత కా- ఇదిగా ఒక రూమ్లోని ఒక ఒక అమ్మాయితో కొడుకు దొరికిపోతే నాకేమీ తెలియదు అనే తండ్రిని ఇతన్నే చూస్తున్నానండి నేను. చిన్న పిల్లల్ని అడిగినే వాళ్ళు ఏదో బ్యాడ్ పని చేస్తున్నారు అందుకే డోర్ వేసుకొని ఉన్నారు పన్నెండు మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఒక ఆఫీస్ రూమ్ అని చెప్తున్నాడు ఆ ఎదవ. కొడుకు అనేవాడు బలాదురుగా వదిలేస్తే తండ్రి అంటారండి. ఇప్పుడు
నక్షత్ర ఏం చేయబోతున్నారు ఇంకా దీనికి సంబంధించి? పోలీసులు అప్రోచ్ అవుతున్నారు కదా, ఏంటి ఏం జరగబోతుంది?
ఆహా.
మేడం ఒక్క విషయం madam, supreme court adultery legal అని చెప్పింది కదా, ఇది ఒక్క పాయింట్ని ప్లీజ్ వెయ్యండి. ఇది ఒక్కటి అడల్టరీ లీగల్ అని చెప్పారు, మరి ఇది కట్టిన దానికి వాల్యూ ఏంటండి? అడల్టరీ లీగల్ అయినప్పుడు పెద్దవాళ్ళ తల్లిదండ్రుల మధ్య, బంధుమిత్రుల మధ్య కట్టిన తాళికి ఏంటి వాల్యూ ఉంది? దీనికో వాల్యూ ఉండాలి కదా.
అడల్టరీ లీగల్ అన్నప్పుడు దీనికి వాల్యూ ఉండకూడదు. ఎవరికి నచ్చినట్టు వాడు తిరగమని చెప్పాలి. అడల్టరీ లీగల్ అవ్వడం వల్లే ఇలాంటి నీచులు రోజుకొకరు తయారయ్యి, రోజుకొక కామాంధుల కింద తయారయ్యి, రోజుకొక దాన్ని ఉంచుకొని డైరెక్ట్ మీడియాకి స్టేట్మెంట్ ఇచ్చాడు కదా మా husband. She I yes she's my wife అని ఇంకొక దాన్ని చూపిస్తున్నాడు మీడియా ముందు, నా పళ్ళ ముందు చెప్తున్నాడు ఆ మాట.
నాకు
Just because of supreme court తీర్పు ఇవ్వడం వల్లే. అది నేను స్ట్రాంగ్గా నమ్ముతాను. అది లేనప్పుడు దీనికి వాల్యూ ఇవ్వకూడదు. ఇది ఎందుకండి అప్పుడు హిందూ ధర్మాన్ని ఎందుకు అంత అంత వాల్యూ ఇవ్వడం ఎందుకు? పెళ్ళిళ్ళు చేసుకోవడం ఎందుకు?
పెళ్ళి అనే వాల్యూ ఉండకూడదు.
ఈ తాళికే కదా వాల్యూ ఉంది. ఓహో, పెళ్ళి అయితేనే నేరం అమ్మా, లివింగ్ లో ఉంటే నేరం కాదంటున్నారు. మరి పెళ్లి తర్వాత అయ్యింది కార్యక్రమం కదా లివింగ్ అంటే. మరి ఆ కార్యక్రమం ముందు కానిస్తే తప్పు కాదా మేడం? సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అది ఏ రకంగా ఇచ్చింది మేడం?
ఇప్పుడు లివింగ్లో అమ్మాయిని పెళ్లి చేసుకుంటారండి ఎవరైనా?
చెడిపోమని ఇచ్చిందా?
ఒక అమ్మ అబ్బాయితో పడుకుందని తీసుకున్నారు.
కాదండి, ఒక్కటే అడుగుతున్నాను, మొత్తం ప్రపంచానికి దీనికి వాల్యూ ఏంటి? దీనికి వాల్యూ చూ చెప్పమనండి. ఏ సుప్రీం కోర్టు కదా, ఏ కోర్టు అయినా దీనికి వాల్యూ చెప్పమనండి. నాకు కట్టింది మా హస్బెండే కదా, మొత్తం మొత్తం సొసైటీ ముందు కట్టింది తాలే కదా, దీనికి వాల్యూ ఏంటి? అడల్టరీ లీగల్ అయినప్పుడు దీనికి వాల్యూ చెప్పమనండి.
తండ్రి వాల్యూ ఇవ్వట్లేదు, తండ్రికి తెలియదు అన్నాను, కూతురికైతే అలాగే అంటాడా?
తండ్రికే తెలియదని చెప్తున్నాడు.
నక్షత్ర, నిన్న ఒక్కసారిగా మీరు కంట్రోల్ తప్పారా? అక్కడ ఉన్న పరిస్థితులు ఎందుకు మీరు చేయి చేసుకోవాల్సి వచ్చింది? మళ్ళీ మీ మెడ పట్టుకొని మీ భర్త బయటకు ఎందుకు తోసేశాడు? నిన్న మీరు లోపలికి వెళ్ళినప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో మీరు కంట్రోల్ తప్పాల్సిన పరిస్థితి?
మేడం, ఒక ఆడది, ఒక భార్య స్థానంలో ఉన్న నేను నా భర్తను ఇంకొక దాని పక్కన పడుకోవడం చూశాను మేడం.
మధ్యాహ్నం పన్నెండు
మధ్యాహ్నం పన్నెండు అయినా కళ్ళు కూడా తెరుచుకోలేకపోతున్నాను నేను వెళ్ళినంత వరకు. అంత గాఢ నిద్రలోని ఒంటి మీద బట్టలు కూడా సరిగ్గా లేవు ఇద్దరికిని. అలాంటి స్థితిలో చూసి నేను ఏమైపోవాలి మేడం? నేను ఎక్కడ, నేను కట్టుకున్న భార్యను మేడం, నా భర్తను ఇంకొక స్త్రీతో చూసి నేను ఎలా కంట్రోల్ తప్పకుండా ఉంటాను మేడం? నేనే కాదు మేడం, ఏ భార్య అయినా ఆ స్థితిలో అంతకన్నా కంట్రోల్ తప్పు ఉంటారు. నేను చేసిన పని కూడా అదే. దయచేసి ప్లీజ్, ఇలాంటి ఆడవాళ్ళు ఎంతో మంది మగ్గిపోతున్నారు మేడం, బయటికి రాలేక. రండి, వచ్చి అలాంటి వాళ్ళు పరువులు తీసి హ్యాపీగా బతకాలే కానీ మేడం, ఇలా చేసిన వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు madam.
ఇలాగా సుప్రీంకోర్టు బుద్ధ Supreme court
Please madam, supreme court తన తీర్పును వెనక్కి తీసుకుంటే తప్ప జీవితాలు బాగుపడవు మేడం. లేదా నాలాంటి కేసులు రోజుకొకటి వంద పుట్టుకొస్తాయి.
ఆడవాళ్ళందరూ బయటకు వస్తేనే సుప్రీంకోర్టు తీసుకుంటారు. ఇంకే
నక్షత్ర, కొంతమంది పబ్లిక్ నుంచి కూడా వస్తున్న ఒపీనియన్స్ చెప్తాను. భర్త కావాలి అనుకుంటున్నప్పుడు గుట్టుగా చేసుకోవాలి కానీ ఇలా వీధికి ఈడ్చడం ఏంటి, ఆమె ఇంటెన్షన్ ఏంటి అని రెండో రకంగా ప్రశ్నించే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మీరు చెప్తున్నారు చాలా భరించాను, చాలా ఇంకా నా వల్ల కాలేదు, నా కూతురు భవిష్యత్తు ఏంటని ఒక్క కోణంలో మాత్రమే అతన్ని నేను యాక్సెప్ట్ చేయడానికి ఉన్నాను. అలానే ఇతను చేసే పనులు ఇంకొకరికి కూడా చెప్పు దెబ్బ కావాలి అంటే ఇలాంటి వాళ్ళ స్థితి ఏంటో ప్రపంచానికి చూపించే ప్రయత్నం చేశాను అన్నది మీ వెర్షన్. మీరేం చెప్పాలనుకుంటున్నారు సమాధానం?
మేడం, నాకు మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్ అయింది. నేనే వన్ ఇయర్కో టూ ఇయర్స్కో బయటకు వచ్చి పరుగులు తీయలేదు మేడం. మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్ అయింది ఎగ్జాక్ట్గా, ఈ ఇయర్తో టెన్ ఇయర్స్ అయింది. లాస్ట్ త్రీ ఇయర్స్గా డిస్టర్బెన్సెస్.
పది సంవత్సరాలుగా భరిస్తున్నాను దాన్ని కదా మేడం. మొహాల మీద ఉమ్ములు వేస్తాడు మేడం మనిషిని ఇలా పట్టేసుకొని. అదొక సైకోయిజం.
నడుస్తుంది నడు నైట్
మూడు సంవత్సరాల నుంచి డిస్టర్బెన్సెస్ వచ్చాయంటే నా మొగుడు పది మందితో తిరుగుతున్నాడని తెలిసింది మేడం. అడిగే ప్రయత్నంలో తను పారిపోయాడు. నేను ఎక్కడుండాల్సిందని అక్కడే ఉన్నా, తను పారిపోయాడు. తను పారిపోతే అంటే ఇప్పుడు ప్రపంచానికి తెలియజేయకపోతే ఇలాంటి కామందులు ఇంకొక వంద మంది పుట్టుకొస్తారు కదా మేడం. నాలాంటి హస్బెండ్ని వదిలేస్తే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అడల్టరీ లీగల్ అని ప్రూవ్ అయితే రేపిస్టులు వంద మంది తయారవుతారు.
అక్కడ బయటికి రావాలి.
రేపు ఆ రేపిస్టులను కూడా లీగల్ అని చెప్పండి. అడల్టరీ లీగల్ అన్నారు కదా, అది తీర్పు వెనక్కి తీసుకోకపోతే మేడం, అమ్మాయిలు ప్లీజ్, మీ వైఫ్లు ప్లీజ్ రండి, బయటికి రండి.
పెళ్ళిళ్ళు చేసుకోవడం మానేయాలి.
ఇలాంటి పరిస్థితులు ఉంటే బయటకు వస్తే సుప్రీంకోర్టు తీర్పు వెనక్కి తీసుకునే అవకాశం ఉంటుంది మేడం.
నక్షత్ర, కొన్ని సందర్భాల్లో తల్లిదండ్రుల సపోర్ట్ కూడా లేని బాధిత మహిళల్ని మేము చూస్తున్నాం. ఇప్పుడు మీకు సపోర్ట్ లేకపోతే మీరు మీ పాప పరిస్థితి ఎట్లా ఉండేది అసలు?
మేము సూసైడ్ చేసుకుంటాం మేడం, మాకు అంతకన్నా ఆప్షన్ లేదు.
తిండి పెట్టిన లేదు, ఇటు అత్తరి సైడు లేదండి, అత్తరి సైడు దారి లేదు.
ఎందుకంటే తిండి పెట్టినోడే లేకపోతే ఆకలితో చచ్చిపోవాలి మేడం, ఆకలితో చచ్చిపోవాలి. ప్రత్యేకంగా మేము సూసైడ్లు చేసుకోక్కర్లేదు. ఎవరు చూడడానికి లేకపోతే ఆకలితో చచ్చిపోతాం అంతే. ఏముంటుంది మేడం, వీళ్ళు పో అంటారు, వాళ్ళు ఉండరు. అప్పుడు మా పరిస్థితి ఏంటి? నేను నా కూతురుతో తీసుకెళ్ళి ఎటైనా దూకియాలి, లేదంటే ఆకలితో చచ్చిపోవాలి అంతే. ఈ రెండే. మీడియా హెల్ప్ తప్ప నేను ఇంకెవరి హెల్ప్ నాకు చెయ్యరు కూడా మేడం. మీడియా తప్ప సుమన్ టీవీ ప్రత్యేకమైన ఫోకస్ తీసుకొని మొత్తం సేవ్ చేశారు మేడం.
ఎంతోమంది లైఫ్లకి
నిజంగా చెప్తున్నాను, నా నా లైఫ్ అని కాదు, ఎంతోమంది అమ్మాయిని లైఫ్ సేవ్ చేసింది సుమన్ టీవీ. ఇప్పుడు నా లైఫ్ కూడా సేవ్ చేస్తుంది మీరే, కాబట్టి నేను మీకే thanks చెప్తాను. నా లైఫ్ మరి ఇప్పుడు దీని తర్వాత నేను పోరాటం అయితే ఆపను మేడం, ఎక్కడ నేను తగ్గేదైతే లేదు. నాకు న్యాయం జరిగేదాకా పోరాటం చేస్తాను.
అంటే మీ భర్త నుంచి మీకు థ్రెట్ ఉంది అంటున్నారు, మరొక వైపు వాళ్ళిద్దరూ ఉన్న చోటుకి మీరు ధైర్యంగా వెళ్ళగలిగారు మీ మదర్ని తీసుకొని. ఒకవేళ నిన్న పోలీసులు మీడియా లేకుండా ఉంటే ఎట్లా ఉంది?
చంపేస్తాడు మేడం ఆన్ స్పాట్. ఎందుకంటే పెళ్ళైనప్పుడే ఇగోండి ఆ సెకండ్ హౌస్లో ఉండేవాళ్ళం మేము.
గోడకేసి గుద్దించేస్తాడు.
అక్కడే పెద్ద గొడవ అయిపోతే నన్ను గోడకేసి కొట్టేసి లెఫ్ట్లో I blur చేసి ఇలాగా ఇగోండి ఇలాగా మొత్తం ఈడ్చుకొని వెళ్ళిపోతే ఇదంతా బ్యాక్ బ్లడ్ వచ్చేసి కడుపులో తన్నేసి ఇంటికి వచ్చి నేను స్లీపింగ్ పిల్స్ మింగే మింగేశాను.
అలా ఈడ్చేసాడండి రోడ్డు అంతానా. రవి చేస్తాడు అతను మహానుభావుడు.
ఆ ఇంట్లో ఉండేవాళ్ళం అప్పుడు. అలా చేసిన మనిషి నేను మా అమ్మ వెళ్తే ఇద్దరిని అక్కడే పూడ్చి పడేస్తాడు. ఎవరి సాయం లేకుండా వెళ్ళిపోతే ఏం లేదు.
ఆ జిమ్ బాడీ అటండి, ఆ జిమ్ బాడీ అట
ఆడు జిమ్ బాడీ అంటే స్టెరాయిడ్స్ వేస్తాడు మేడం, స్టమక్కి వేస్తాడు స్టెరాయిడ్స్.
స్టెరాయిడ్స్ అది చెప్పడం మర్చిపోయాం. అది తేవ తేవాల్సిందే.
ఆట్రోపిన్ అని ఒక మెడిసిన్ స్టమక్కి వేస్తాడు. ఆడు జిమ్ బాడీ పెరిగిపోవాలనో మరి ఇంకేం చేయాలనో. ఆడు జిమ్ బాడీ అంటే ఆడు కొడితే ఎవడైనా చచ్చిపోతాడంట.
డాక్టర్ చూపిస్తే చాలా ప్రమాదం అమ్మాయి ఇవి.
మేము ఒకసారి డాక్టర్కి తీసుకెళ్ళి చూపించాం, మా హస్బెండ్ ఇలాంటిది వాడుతున్నాడంటే ఇమీడియట్గా జైల్లో వేస్తారు ఇలాంటి డ్రగ్స్ తీసుకుంటే అన్నారు.
అవి ఉన్నాయండి మా దగ్గర, కిట్ తెమ్మని తెస్తాం.
అది కూడా మా ఇంట్లో ఉన్నాయి ఉన్నాయి ఆ బాక్స్ ఉంది, వాడు వాడే బాక్స్ ఉంది. వాడి బ్లడ్ టెస్ట్ వాడికి బ్లడ్ టెస్ట్ చేస్తే తెలిసిపోద్ది వాడి ఒంట్లో ఎంత డ్రగ్ ఉందనేది.
ఇంజక్షన్ బాక్స్ ఉంది.
అది మాత్రం నిజమండి.
ఇప్పుడు ఏం ఏం న్యాయం కోరుతున్నారు? ఇంతకీ మీ పోరాటంలో ఏం న్యాయం కోరుతున్నారు?
మేడం పోలీస్ స్టేషన్కి వెళ్ళేటప్పుడు నేనే తప్ప వాళ్ళెవ్వరు లేరు మేడం. మా హస్బెండ్ కానీ ఆ అమ్మాయి కానీ ఇద్దరూ లేరు అక్కడ. వాళ్ళే ముందు స్టేషన్కి వెళ్ళారు అసలు.
సిఎస్ఆర్ చెప్పింది ఏంటంటే కౌంటింగ్ టైం కదా, రెండు రోజులు ఆగండి అమ్మా, కౌంటింగ్ టైం కదా, మా పక్కనే నాకు డ్యూటీ వేశారు కౌంటింగ్, అది కరెక్టే కదా కౌంటింగ్ టైం అమ్మా, అయితే ఏడో తారీఖున రండి అప్పుడు మాట్లాడదాం అన్నారు.
ఎవరు చెప్పారు మీకు ఇది?
సిఎస్ఆర్ చెప్పారండి, త్రీ టౌన్ స్టేషన్ నుంచి.
ఏ స్టేషన్ నుండి? ఓకే.
ఆ సార్ బాగానే స్పందించారు, మాట్లాడారు. అయితే ఇది మాత్రం చెప్పారు, ఇప్పుడు కౌంటింగ్ టైం కాబట్టి కొద్దిగా బిజీగా ఉంటామమ్మా, మాకు డ్యూటీలు వేశారు, ఏడో తారీఖున రండమ్మా అని అతని నెంబర్ కూడా ఇచ్చారు, అతని పర్సనల్ నెంబర్ కూడా ఇచ్చారు.
నక్షత్ర, ఇప్పుడు ఈ ప్రస్తుతం ఉంటున్న వంశీ ధర్మజ్ఞతో పాటు ఇంతకు ముందు నుంచి కూడా మీ హస్బెండ్ కి చాలా మంది అమ్మాయిలతో కాంటాక్ట్స్ ఉన్నాయన్నారు. వాళ్ళలో ఎవరు బాధితులు ఉండి ఉంటారు అనుకుంటున్నారా?
ఉన్నాయి మేడం.
ఇప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని చూసి ధైర్యంతో ఎవరైనా బయటకు వచ్చే వాళ్ళు ఉంటారంటారా?
వినిపిస్తావా?
చూసి బయటకు వచ్చి ఆడపిల్ల తొందరగా రాలేరని అనుకుంటున్నాను మేడం, తొందరగా రాలేరని నేను అనుకుంటున్నాను.
పెళ్ళిళ్ళు అయిపోయండి వాళ్ళకి.
కానీ ఆ వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి మేడం. ఇప్పుడు సబ్మిట్ చేయమంటే మా మామయ్య గారు నాకు సపోర్ట్గా మాట్లాడిన రికార్డ్ ఉంది. రీసెంట్గా నాతో మాట్లాడారు.
ఏం మాట్లాడారు?
ఈ ఇలాంటి ఎదవలందరూ నా కడుపునే పుడతారమ్మా, నీకెందుకు, మేము ఉన్నాం కదా, ఇప్పుడు నేను చూసుకోను అంటున్నాడు మిమ్మల్ని. నేను ఉన్నాను కదా, మీకెందుకు భయం, నీ పిల్లకి ఏంటి భయం, మేము ఉన్నాం, మేము చూసుకుంటాం. ఆడో పెద్ద ఎదవమ్మా, ఆడు ఎవడి మాట విండు, తండ్రి మాటే విండు, ఆడు ఎవడి మాట విండు, ఆడు ఒక పెద్ద ఎదవ అని చెప్పిన స్టేట్మెంట్ నా మామగారు ఇచ్చిన స్టేట్మెంట్ ఉంది. అది వినిపించమంటే వినిపిస్తాను. ఈ అబ్బాయి అమ్మాయిల గురించి ఏమేమి మాట్లాడో వినిపిస్తాను, అవతల అమ్మాయిలు ఈ అబ్బాయి గురించి ఏం మాట్లాడారో వినిపిస్తాను. అన్ని రికార్డ్స్ నా దగ్గర ఉన్నాయి, కావాల్సంటే
బోల్డ్ ఉన్నాయి
అంటే
నేను మీకు
రికార్డ్స్.
అమ్మాయిలు అంటున్నారు, ఎవరు వాళ్ళు కూడా?
సబ్మిట్ చేస్తాను. పబ్జీ పబ్జీ గేమ్లో ఆడి పబ్జీలో ఆడి అందులో ట్రాప్ అయిన అమ్మాయిలు.
వాళ్ళు వేరే అమ్మాయిలు.
అంటే డబ్బులు డిమాండ్ చేస్తాడా? ఏం కావాలి ఈయనకి?
అది మనకి తెలియదు మేడం. వీడికి ఎక్కువ సెక్షువల్ హెరాస్మెంట్.
డబ్బులు డిమాండ్ చేయడండి, సెక్షువల్ హెరాస్మెంట్ ఎక్కువ అందరికీ. దానికి గోకేను ఇలాగే చెప్తాడండి.
అది పిలిచింది
రికార్డ్ ఏమి అది పిలిచింది నన్ను, నేను పెళ్ళైనోడిని కదా, నేను సేఫ్గా బయటపడను, రోడ్ల మీద తిరగను అంతే, సేఫ్గా రూమ్లో.
నేనే పోను. అలా కాదు, అలా పెళ్ళైనోడిని, నాతో రిస్క్ ఉండదు, మీరంటే పోరంబోకులు రా, నేనైతే పెళ్ళైనోడిని, నేను మీలా రోడ్ల మీద ఉన్న రూములకే వెళ్ళిపోతానని చెప్పిన రికార్డ్ నా దగ్గర.
రికార్డు ఉందండి.